ముంబైని భారీ వర్షాలు ముంచెత్తాయి. వరదలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాల నేపథ్యంలో ముంబై, ఠాణే, రాయగఢ్ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. నగరంలోని అన్ని పాఠశాలలు, కళాశాలలకు అధికారులు సెలవు ప్రకటించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ BMC హెచ్చరించింది. వరుసగా మూడో రోజు వర్షం దంచికొట్టడంతో రోడ్లు నదులను తలపిస్తున్నాయి. వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. పలు రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నట్టు అధికారులు తెలిపారు. ముంబైలో భారీ వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. గడిచిన 24 గంటల్లో పలు ప్రాంతాల్లో 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు తెలిపింది. తూర్పు, పశ్చిమ శివారు ప్రాంతాల్లో ఈ ఉదయం ఒక గంట వ్యవధిలోనే సుమారు 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని IMD వెల్లడించింది. రోడ్లు నీట మునగడంతో ముంబైలోని మాతుంగా ప్రాంతంలో ఓ పాఠశాల బస్సు అరగంటకు పైగా వరద నీటిలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో 6 చిన్నారులు, మరో 2 సిబ్బంది బస్సులో ఉన్నట్లు అధికారులు తెలిపారు. సమాచారం అందుకున్న సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లి వారిని రక్షించారు. భద్రతా కారణాల రీత్యా పిల్లలను పోలీస్ స్టేషన్కు తరలించినట్టు అధికారులు చెప్పారు. పలు ప్రాంతాలు వరద నీటిలో చిక్కుకునే అవకాశం ఉన్నందున ప్రముఖ విమానయాన సంస్థలు అడ్వైజరీ జారీ చేశాయి. భారీ వర్షాలు నేపథ్యంలో ప్రయాణికులు కొంచెం ముందుగానే విమానాశ్రయానికి చేరుకోవాలని విమానయాన సంస్థలు ఇండిగో, ఆకాశ ఎయిర్, స్పైస్ జెట్ ప్రయాణికులకు సూచించాయి. బయలుదేరే ముందు విమానానికి సంబంధించిన వివరాలని తమ వెబ్సైట్ చూసి తనిఖీ చేసుకోవాలని ఆయా ఎయిర్లైన్స్ ప్రయాణికులకు విజ్ఞప్తి చేసింది.